హలో అందరికీ, welcome to my channel Mahi blogs and videos అండి. ఏంటి ఉసిరికాయలు ఇవన్నీ అనుకుంటున్నారా? మా మమ్మీ అయితే వచ్చింది హైదరాబాద్ నుంచి. వచ్చేటప్పుడు ఇవన్నీ చేసుకొని తీసుకొని వచ్చింది. ఉసిరికాయ పచ్చడి తీసుకొచ్చింది, ఉసిరికాయలు కూడా తీసుకొచ్చింది ఇంకా పెట్టుకోవడానికి పచ్చడి. ఇవి గర్జలు, కారపప్పాలు, కారపూస అన్నీ. రేపు మా చెల్లెది ఫంక్షన్ ఉండే, అట్లనే మా చెల్లెకు మాకు మా పిల్లలకు తీసుకొని వచ్చింది అనమాట. ఇవన్నీ ఇప్పుడు మా మమ్మీ ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి. మా నాన్న, మా మమ్మీ అన్నీ ఓపెన్ చేయడానికి వస్తుంది. ఇప్పుడే ఓపెన్ చేస్తుంది చూడండి. కారపూస ఇంత చేసుకొచ్చింది. కొంచెం మాకు ఉంచి మిగతా మా చెల్లెకి తీసుకుపోతుంది. రేపు మా చెల్లెది ఫంక్షన్ ఉంది. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించిన మా చెల్లెని. మా చెల్లెది రేపైతే ఫంక్షను. ఇదైతే ఉసిరికాయ పచ్చడి.